శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నిద్ర లేచిన వెంటనే పరగడుపున మంత్రాన్ని చెప్పుకుంటే చాలు, మీరు కోరుకున్న వారు మీ కళ్ళ ముందు ఉంటారు. వంద శాతం గ్యారంటీ అన్నమాట. వెరీ వెరీ పవర్ఫుల్ అనమాట. అయితే వారాహి అమ్మవారి బీజాక్షర మంత్రాలకు కానీ చాలా అంటే చాలా శక్తి ఉంటుందండి. ఈరోజు మీకు ఒక పవర్ఫుల్ మంత్రం అనేది నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ మంత్రం అనేది పరగడుపున అంటే పొద్దున్న లేవగానే మంత్రం చెప్పుకున్నారంటే మీకు ధనం కోసం కావచ్చు, లేదంటే మీరు కోరుకున్న బంధం కావచ్చు, లేదంటే ఏదైనా ఆరోగ్యం కావచ్చు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మీరు ఎన్ని అప్పుల్లో కూరుకుపోయినా సరే, ఎంత బాధలతో ఉన్నా సరే ఈ మంత్రం అనేది మీకు ఎంతో మంచిగా యూజ్ అవుతుందన్నమాట. నమ్మకంతో ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. నీ జీవితం అనేది ఎంత అద్భుతంగా ఉంటుందో ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ వస్తుంది. జీవితంలో ఎవరైతే మార్పు రావాలని ఎదురు చూస్తూ ఆశపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోయే ఈ మంత్రం అనేది చాలా అంటే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అందరూ అనుకుంటూ ఉంటారనమాట, నేను చాలా బాధల్లో ఉన్నాను కదా, నా కోరుకున్న బంధం అనేది విడిపోయింది, ఇక నాకు ఎవరూ తోడుగా లేరు, ఒంటరిగా అయిపోయానని చాలా నిరాశగా ఉంటూ ఉంటారు. అటువంటి వారు కూడా నిద్ర లేవగానే ఈ యొక్క మంత్రాన్ని చదువుకున్నట్లయితే మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ యొక్క మంత్రాన్ని చదువుతూ ఉన్నారో వారు తప్పకుండా మీ సొంతమవుతారు. వారు సొంతం కావాలి. మేము వారితో ఎప్పట్లాగే సంతోషంగా ఉండాలి. చిన్న చిన్న సమస్యల వల్ల, గొడవల వల్ల మేము విడిపోయాము, కానీ ఇక నుంచి ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకోవాలి. ఒకవేళ సమస్యలు వచ్చినా సరే సర్దుకుపోవాలని మీరు మనసులో ఏ వ్యక్తి కోసమైతే పాజిటివ్గా ఆలోచించి ఈ యొక్క మంత్రాన్ని మీరు చదువుకోగలుగుతారో తప్పకుండా ఆ వ్యక్తి ఎక్కడున్నా సరే ఆ అమ్మవారే మీకు వారి యొక్క మనసుని ఎంత మొండిగా ఉన్నా సరే వారి యొక్క మనసు మార్చి మీ ముందుకు తెస్తుందండి. అంత పవర్ఫుల్ అయినటువంటి మంత్రం అన్నమాట. ఈ మంత్రంతో సాధించలేనిదంటూ ఏది ఉండదండి. మీరు డబ్బు కోసమైనా, బంధం కోసమైనా, లేదంటే కోరుకున్న స్నేహం కోసమైనా, దేనికోసమైనా సరే మీరు ఈ యొక్క మంత్రాన్ని మీరు పాటించవచ్చండి. ఈ యొక్క మంత్రంకి అంత శక్తి ఉందన్నమాట. అమ్మవారిపై నమ్మకం ఉంచుకున్న వారికి ఎటువంటి అన్యాయం జరగదు. ఆలస్యమైనా సరే అమ్మ తప్పకుండా అందరికీ మంచి చేస్తుంది. కాబట్టి నమ్మకంతో ఈ యొక్క పరిహారాన్ని చేసుకోండి. మీరు కోరుకున్న వ్యక్తితో సంతోషంగా జీవించండి. అయితే చాలామంది భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరి మీదంటే ఒకరికి ప్రేమ ఉంటుంది, కానీ చిన్న చిన్న ఈగో వల్ల, అంటే నేనే ఎందుకు ముందుగా తగ్గాలి, నేనే ప్రతి మాట ఎందుకు మాట పడాలి అని చిన్న చిన్న ఈగో వల్ల గొడవలు చిన్నవి కాస్త పెద్దవై చిలికి చిలికి గాలివానయినట్లుగా పెద్ద గొడవలుగా మారుతాయి. కాబట్టి అలాంటి పెద్ద మా అంటే పెద్ద గొడవలుగా మారి ఆ బంధం అనేది దూరం అవుతుంది. ఆ దూరమైన బంధం గురించి బాధపడుతూ ఆలోచిస్తూ మనం ఎక్కడుండాలో అక్కడే కుమిలిపోతూ ఉంటామన్నమాట. ఏ పని చేయాలనిపించదు. వారే తరచూ అలా గుర్తుకు వస్తూ ఉంటారు. కాబట్టి ఈ ప్రతి ఒక్కరూ కూడా ఇక వారు కావాలి, వారు లేకపోతే మేము ఉండలేము అనుకున్న వారు మాత్రం ఉదయం నిద్ర లేవగానే వారాహి అమ్మవారిని తలుచుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని కనుక మీరు చెప్పారంటే ఆ అమ్మవారు ఖచ్చితంగా మీరు కోరుకున్న బంధాన్ని మీ దగ్గరికి ఏదో ఒక రూపంలో చేరవేస్తుంది. లేదంటే చాలామంది ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారు కదా, అప్పుల బాధల్లో కూరుకుపోయి ఉంటారు, అనారోగ్య సమస్యలతో చాలామంది మంచాన పడి బాధపడుతూ ఉంటారు. అటువంటి వారందరూ కూడా వారాహి అమ్మవారిని తలుచుకుంటే ఆ అమ్మవారు తప్పకుండా న్యాయం చేస్తారనమాట. అంటే మీరు కోరిన కోరిక ఏదైనా సరే అమ్మవారు తప్పకుండా తీరుస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది. ఇక పరగడుపున నిద్ర లేచిన వెంటనే మీకు వీలైతే బ్రష్ చేసుకోండి, అంటే వీలైతే స్నానం బ్రష్ అన్నీ చేసుకోండి. లేదు వీలు కాదు అన్నప్పుడు ముఖం శుభ్రంగా కడుక్కొని చిన్న అంటే బ్రష్ చేసుకుని కాలు చేతులు శుభ్రంగా కడుక్కొని ఒక దగ్గర కూర్చొని మీరు ఏ సమస్య కోసమైతే మీరు అంటే మీరు ఏ సమస్య తీరాలని అమ్మవారికి వేడుకుంటున్నారో ఆ యొక్క సమస్య మీ మనసులో సంకల్పించుకుంటూ అమ్మవారి యొక్క మంత్రం ఏంటంటే ఓం శ్రీం శ్రీయై వారాహిదేవ్యై నమో నమః. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఓం శ్రీం శ్రీయై వారాహిదేవ్యై నమో నమః. ఓం శ్రీం శ్రీయై వారాహిదేవ్యై నమో నమః. ఓం శ్రీం శ్రీయై వారాహిదేవ్యై నమో నమః అని యొక్క మంత్రాన్ని అమ్మవారిని మనసులో తలుచుకొని మీ యొక్క సంకల్పం చెప్పుకుంటూ చేశారంటే తప్పకుండా మీరు కోరుకున్న డబ్బైనా బంధమైనా లేదంటే ఆరోగ్యమైనా ఏదైతే మీరు కోరుకుని చేస్తారో అది తప్పకుండా మీ సొంతమయ్యేలా అమ్మవారు చేస్తారనమాట. కాబట్టి నమ్మకంతో చేసుకోండి. నమ్మకంతో చేస్తే అమ్మ తీర్చలేదంటూ ఏది లేదు. కాబట్టి నమ్మకంతో చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.